రాయలసీమలోని 6 జిల్లాలను కలుపుకొని tirupati జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంతో సహా మొత్తం 18,000 ఎకరాలను దోపిడీ చేసిన సంఘటనలు ఎన్నో కూటమి ప్రభుత్వం పాలనలోకి వచ్చాక బాధితులు వెలుగులోకి వచ్చారని, ఈ భూ దోపిడీదారులు జైలుకి పోవడం తథ్యమని బీజేపీ నేతలు కోలా ఆనంద్, సామంచి శ్రీనివాస్, డాక్టర్ దగ్గుపాటి శ్రీహరిరావు తదితరులు తెలియజేశారు.
ఈ యొక్క 6 జిల్లాలో జరిగినటువంటి 18,000 ఎకరాల భూ దోపిడీ గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి యొక్క ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ దోపిడీకి ప్రత్యేకంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో 12,000 ఎకరాలు ఇప్పటి వరకు ప్రూవ్ అయినటువంటి దగ్గర దగ్గర 6,000 ఎకరాలు, 6,000 ఎకరాలకు సంబంధించి సర్వే నెంబర్లు కూడా దోపిడీ జరిగినటువంటిది A to Z మా దగ్గర ఉన్నాయి, సాక్ష్యాలు ఉన్నాయి. అంటే ఎన్నికలకు ముందు 2 మాసాల ముందే జరిగింది ఇది. అసైన్డ్ భూములు, డికేటి భూముల్ని ఫ్రీ హోల్డ్ చేసుకొని వీళ్ళు దోపిడీ కోసము, ఈ ఎమ్మెల్యేల దోపిడీ కోసము జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అతని దగ్గర కార్యదర్శిగా పనిచేసినటువంటి ధనంజయ రెడ్డి యొక్క ఆధ్వర్యంలో ఈ దోపిడీ జరిగింది. వెంకటరమణారెడ్డి యొక్క కలెక్టర్గా పనిచేసినటువంటి వెంకటరమణారెడ్డి దీనికి పూర్తి బాధ్యత వహించాలి. ఎందుకంటే శ్రీకాళహస్తి సబ్ రిజిస్టర్లు కూడా దీంట్లో భాగస్వాములైనారు ఈ దోపిడీలో. నిరుపేదల దగ్గర 5 లక్షలకి, 6 లక్షలకి, 7 లక్షలకి ఎకరాలు తీసుకొని వీళ్ళు దాన్ని ప్రీహోల్డ్ చేసుకొని ఒక్కొక్క ఎకరా ఈరోజు 60 లక్షలు, 70 లక్షలకి ఈరోజు అమ్ముకున్న పరిస్థితి కాళహస్తి నియోజకవర్గంలో ఉంది. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. దీన్ని ఖచ్చితంగా మా శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా ఢిల్లీ పెద్దలకు కావచ్చు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకొని వెళ్తున్నాం. ఇది దీని మీద ఇప్పటికే సమగ్ర విచారణ ప్రారంభమైంది కాళహస్తి నియోజకవర్గంలో. దీంట్లో ఎవరైతే దోపిడీ చేశారో ఇప్పటి వరకు 6,000 ఎకరాలు ప్రూవ్ అయినాయి. 12,000 ఎకరాలు జరిగింది శ్రీకాళహస్తి నియోజకవర్గంలో. ఈ 6,000 ఎకరాలకు సంబంధించి ప్రూవ్ అయిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా జైలుకు పెట్టి తథ్యము. రాజీవ్ నగర్లో దగ్గర దగ్గర 200 కోట్లండి, 4,600 ఇంటి పట్టాలు ఇచ్చారు గతంలోనే, గత ప్రభుత్వంలో జరిగినటువంటి దోపిడీ ఇది. అది కూడా 200 కోట్ల పై మాట జరిగినటువంటి దోపిడీ రాజీవ్ నగర్ కాళహస్తి టౌన్ దగ్గర ఉంటుంది అనుకొని ఒక 1 కిలోమీటర్ దూరంలో. ఎంత దోపిడీ జరిగింది రాజీవ్ నగర్లో అంటే 200 కోట్ల పై గత శాసనసభ్యుడి యొక్క అనుచరులు ఇప్పటికి కూడా దాని మీద మరి మా ప్రభుత్వం, మాది ఏదైతే ఉందో మిత్రపక్ష ప్రభుత్వం ఎన్డీఏ కూటమి వచ్చిందో, వచ్చిన వెంటనే కాళహస్తి శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారు 200 ఇల్లు అక్రమంగా నిర్మించుకొని ఉంటే అవన్నీ కూడా నేలమట్టం చేయడం జరిగింది. జేసీబీలు పంపించి కొట్టడం కూడా జరిగింది మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటిది. ఇవన్నీ కూడా సమగ్ర విచారణ జరిపించి ఎవరైతే నిందితులు ఉన్నారో, ఎవరైతే దీంట్లో భాగస్వాములు ఉన్నారో విఆర్ఓల నుంచి, మరి ఎంఆర్ఓల నుంచి, అదేవిధంగా సబ్ రిజిస్టర్ల నుంచి కలెక్టర్ వరకు కూడా ఈ దోపిడీలో భాగస్వాములైనారు. వారందరినీ కూడా శిక్షించాలని చెప్పి ఈ పత్రికా ద్వారా, మీడియా ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.